ఆరేళ్ల చిన్నారిపై పీటీ లైంగిక దాడి, కామారెడ్డి జీవన్దాన్ పాఠశాలలో ఉద్రిక్తత, విద్యార్థి సంఘాల ఆందోళన, పోలీసుల లాఠీచార్జ్, రాళ్ల దాడిలో సిఐ ఎస్ఐలకు గాయాలు, పరిస్థితిని సమీక్షించిన కలెక్టర్ ఎస్పీ, నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు. ఈనాడు విద్యార్థులకు మంచి విద్యను అందించేది, మంచి జాగ్రత్తలు చెప్పేటటువంటి ఆ పాఠశాలలోనే ఈ విధమైనటువంటి దాడులకు, ఈ విధమైనటువంటి అమ్మాయిల మీద, చిన్న పిల్లల మీద అఘాయిత్యాలకు ఏ విధంగా నరరూప రాక్షసులుగా వీళ్ళు మోపైనారు. ఈనాడు ఆ పాఠశాలకు పంపిస్తే సెక్యూర్గా ఉంటుంది, విద్యార్థులు మంచిగా చదువుకునేటటువంటి ఆ టైంలోనే ఇట్లా టీచర్లు, ప్రిన్సిపల్లు, సార్లు, పీఈటీ టీచర్లు ఇట్లా చేస్తే ఎవరి మీద నమ్మకం ఉంటుంది? ఇంకా ప్రజలకి ఉన్నటువంటి పేరెంట్స్కి, తల్లిదండ్రులకి ఎక్కడ పంపించాలి వాళ్ళు? స్కూళ్ళల్లో ఈ విధమైనటువంటి ఘటనలు జరిగితే చాలా బాధాకరం. నిజానికి తనను కఠినంగా శిక్షించాలి. మరలా నెక్స్ట్ ఎవరు చేయకుండా భారతదేశంలో అయితేనేమి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పటిష్టమైనటువంటి చర్యలను చేపట్టాలి. ఈ విధమైనటువంటి ఆకతాయిలు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలపైన అఘాయిత్యాలకు పాల్పడడం అసలు మనం సిగ్గుచేటుగా భావించుకోవాలి. వాళ్ళకు కూడా ఇంట్లలో పిల్లలు ఉంటారు, సో వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, ఆలోచించుకోవాలి. ఒకసారి ఈ విధమైనటువంటి ఘటనలు పాల్ప ఉరిశిక్ష వేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఈనాడు దుబాయ్లలో చూడొచ్చు, ఏ మాత్రం తప్పు చేసినా కానీ వెంటనే పది మందిలో నిలబెట్టి శిక్షను ఖరారు చేస్తారు.